చిరంజీవి విశ్వంభర సినిమా గురించి అదిరిపోయే అప్డేట్. మొత్తం 4676 VFX shots. Indian మూవీస్లో ఇప్పటి వరకు ఎవ్వరూ చూడని గ్రాఫిక్స్. 16 భారీ సెట్స్. స్టోరీ ఏంటో తెలుసా? పంచభూతాల సహాయంతో శక్తులు సంపాదించి చెడు వ్యతిరేకంగా పోరాడే యువకుడు కథ. అదిరిపోయింది కదా! చూస్తుంటే జేమ్స్ కెమెరన్ అవతార్ను మించిపోయేలా ఉంది. ఇవన్నీ ఏమీ ఊహాగానాలు కాదు. డైరెక్టర్ మల్లిడి వశిష్ట స్వయంగా చెప్పిన మాటలివి. రిలీజ్ ఎప్పుడో తెలుసా? వివరాల్లోకి వెళితే మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్కు పండగలాంటి కబురు ఇది. విశ్వంభర చిత్రం గురించి గత 2 రోజులుగా అనేక ఊహాగానాలు వినిపిస్తుండగా చిత్ర డైరెక్టర్ ఈ రోజు అసలు మూవీ ఎంతవరకు వచ్చిందో మీడియాకి చెప్పాడు. నిజానికి ఈ ఏడాది జనవరిలో ఈ చిత్రం రిలీజ్ అవ్వాలి. అయితే టీజర్ తర్వాత ఆ సినిమా కోసం చేసిన VFX చూసి విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. అదే టైంలో Ram Charan Game Changer movie విడుదల ఉండటంతో దిల్ రాజు పోటీ వద్దు అని కోరడంతో పాటు ఇతర కారణాలు ఏమైనా మొత్తం మీద సినిమా అయితే వాయిదా పడింది. ఈలోగా చిరంజీవి అనిల్ రావిపూడి చిత్రం షూటింగ్లో చిరు బిజీ అయిపోయాడు. ఈ చిత్రం గురించి ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అనేక ఊహాగానాలు వినిపించాయి. ఒక టైంలో ఫ్యాన్స్ అయితే ఈ సినిమా వస్తుందా రాదా అని డౌట్ పడ్డారు కూడా. అసలేం జరుగుతుందో తెలియక తెగ టెన్షన్ పడ్డారు. అసలే బ్యాక్తో బ్యాక్ ఫ్లాప్స్తో మెగా కాంపౌండ్ సతమతం అవుతుంటే ఈ చిత్రం వాయిదా పడటం చిరు అభిమానులను నిరుత్సాహపరిచింది. అయితే దీనిపై చిత్ర దర్శకుడు స్పందించాడు. ఫిలిం ఫేర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ చిత్రం గురించి అదిరిపోయే విషయాలు చెప్పుకొచ్చాడు. కేవలం విజువల్ ఎఫెక్ట్స్ క్వాలిటీ కోసం మాత్రం ఇంత టైం పట్టిందని క్లారిటీ ఇచ్చాడు. వరల్డ్ టాప్ కంపెనీలు ఈ సినిమా గ్రాఫిక్స్ వర్క్ కోసం పనిచేస్తున్నాయని, సినిమా కోసం అదిరిపోయే అతిపెద్ద సెట్స్ వేశారని, ఒక్కో సెట్ కూడా ఒక్కో పాత్ర పోషిస్తాయి అని దర్శకుడు చెప్పాడు. సోసియో ఫ్యాంటసీగా తెరకెక్కుతున్న ఈ చిత్రం ఇండియన్ స్క్రీన్ మీద ఇప్పటివరకు చూడని గ్రాఫికల్ వండర్గా తయారవుతుందని టాక్.